వంతులుగా మరి లోక కళ్యాణం కోసం అంటే ప్రతి ఒక్క కుటుంబం దైవ కుటుంబంగా ఉండాలి. మరి ఈ ధ్యానం అనేది అందాలి. ప్రతి ఒక్కరు ధ్యానం చేయాలి, శాకాహారమే తీసుకోవాలి. మరి ఆరోగ్యంగా ఆనందంగా జీవించి ఈ మానవుడు మాధవుడు కావాలనే సదుద్దేశంతో PSSM movement ఈ అద్భుతమైనటువంటి లోక కళ్యాణ కార్యక్రమము మొదలుపెట్టింది. మరి మన చుట్టుముట్టు ఉన్న ప్రజలు, మన కుటుంబము అంతా బాగుండాలంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు ధ్యానం చేయాలి. శాకాహారం, రైతు బిడ్డ భూమి నేలమ్మ తల్లిని నమ్ముకొని పొలము దున్ని పంట పండించినటువంటి ఆ పంటను శాకాహారమే తీసుకోవాలి. మరి భూమాత బిడ్డలం మనము, లోక కళ్యాణం కోసం భూమి మీదకి వచ్చిన వాళ్ళము. మానవుడు మాధవుడు కావాలంటే హింసాత్మకమైనటువంటి హింస భోజనం చేయకూడదు. హింస భోజనం అంటే మరి మాంసభక్షణ, మాంసం రావాలంటే ఒక జీవిని చంపడం అనేది పాపము. కాబట్టి ఆ పాపం చేయడం మంచిది కాదని సార్ అడిగాడు సార్. ఇంకా మాట్లాడదాం, చాలా జనాలు ఉన్నారు. ఇక్కడ ప్రతి ఒక్కరూ జంతు బలులు మానాలి, మాంసభక్షణ మానాలి, మరి అమృతాహారం తీసుకోవాలి, ధ్యానం చేయాలి, దేవుళ్ళు కావాలి. అందుకే లోక కళ్యాణార్థమే చేపట్టిన ఈ కార్యక్రమానికి మీరందరూ సహకరిస్తారని, ఈ క్షణం నుంచి ధ్యానం చేపట్టి శాకాహారులు కావాలని కోరుకుంటున్నాం.
మన కొరటమద్ది గ్రామస్తులకు మనవండి. మన గ్రామంలో ఈరోజు అహింస మహాకరుణ శాకాహార సద్భావన యాత్ర చేయడం జరుగుతూ ఉంది. ఈ యాత్ర యొక్క ముఖ్య ఉద్దేశం ఏమనగా మన గ్రామస్తులందరూ కూడా శాకాహారులుగా మారాలి, ధ్యానం చేయాలి, సంపూర్ణ ఆత్మజ్ఞానం పొందాలి, ఆనందంగా ఆరోగ్యంగా జీవించాలనే సదుద్దేశంతో చుట్టుపక్కల గ్రామాల నుంచి ఎంతో మంది మన గ్రామానికి వచ్చి శాకాహారులుగా మారి ధ్యానం చేస్తూ మేము సంపూర్ణ ఆత్మజ్ఞానాన్ని ఆనందాన్ని పొంది ఉన్నాము. ఇదే ఆనందం మీరు పొందాలనే సదుద్దేశంతో ఈ యాత్ర చేయడం జరుగుతూ ఉంది. చూడండి మిత్రులారా, ఏ ఒక్క మానవునికి మాంసాహారం తినే హక్కు లేదండి. ఎందుకంటే మన దంతాలు చదును దంతాలు, కేవలం కూర దంతాలున్న వాటిని మాత్రమే మాంసం తినడానికి అర్హులుగా భగవంతుడు ప్రకటించడం జరిగింది. కానీ మనం పురాణాలలో రాక్షసుల లెక్క తయారై మనకు ఏ హాని చేయని నోరు లేని మూగజీవిని చంపి తింటా ఉన్నాం. ఏ మానవుడైనా మాంసం తినకపోతే చనిపోతాడనే పాటైతే తినవచ్చు, కానీ ఏ మానవుడు మాంసం తినకపోతే చనిపోతాడనేది లేదు. మనకు భగవంతుడు ఎంతో శాకాహారాన్ని ఇచ్చాడు. ధాన్యము, పప్పు ధాన్యాలు, ఆకుకూరలు, పండ్లు, ఫలాలు ఇలా ఎన్ని ఇచ్చినప్పటికీ కూడా ఇవేవి కాదని కేవలం నాలుక యొక్క రుచి కొరకు నోరు లేని మూగజీవిని చంపడానికి కారణభూతమైతా ఉన్నాము. కాబట్టి ప్రతి ఒక్కరూ మాంసాహారం మానండి. చూడండి మిత్రులారా, శాకాహారం తింటే 16 నుంచి 18 గంటల్లో సంపూర్ణంగా అరిగిపోతుంది. అదే మాంసాహారం తింటే సంపూర్ణంగా అరగాలంటే 72 గంటల సమయం పడుతుంది. కావున ప్రతి ఒక్కరూ శాకాహారమే భుజించండి, ధ్యానం చేయండి, ధన్యులు కండి. జై శాకాహార జగత్కి. శాకాహారం, శాకాహారం.